Hi hello friends, welcome to Deekshitha family vlogs. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా పాపకు బాగాలేదని చెప్పేసి నేను మా భార్య ఉజ్జినే అని చెప్పేసి ఆదోనిలో మంచి ఫేమస్ డాక్టర్ ఆయన దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే మా భార్య ఇడ్లీ తినిపిస్తుంది. పొద్దున్న నుంచి ఏం తినిపించలేదు తనకి. తనకు ఒక దగ్గు పరిచయం ఏమొద్దులే, ఎప్పుడే మాట్లాడిస్తాను నేనే. నిదానం నిదానం. ఇంకా సార్ రావడానికి ఇంకొక అర్ధ గంట పడుతుందంట. పదకొండు గంటలకి సార్ వస్తారంట. ఉజ్జయిని సార్ అని ఫేమస్ డాక్టర్ అనమాట మన ఆదోనికే. చిన్నపిల్లలకి అంతా ఇక్కడ చూపించుకుంటారు. దాదాపు ఒక ఫార్టీ మెంబర్స్ దాకా వచ్చారు ఇప్పటికి ఇప్పటివరకు అయితే. ఇక్కడ పైన అయితే అప్స్టేరు, కింద కింద కూడా ఉంటారు అనమాట పిల్లలు. ఫేమస్ డాక్టర్ దాదాపు ఆయన ఒక ఏజ్ వచ్చేసి ఉజ్జయిని సార్కి డెబ్బై ఏళ్ళ పైన ఉంటుంది. డెబ్బై అరవై ఐదు నుంచి డెబ్బై వరకు ఉంటుంది. ఆయన బాగా చూస్తున్నారు అన్నమాట పిల్లలకి. ఆయన ఫేమస్ డాక్టర్ ఇక్కడ ఆదోనిలో. అది ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే చూపించుకుంటున్నాం. ఇది ఎక్కడికంటే మామూలుగా ఆదోనిలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర అని చెప్పేసి స్ట్రైట్గా వస్తే చూస్తారన్నమాట. చాలా ఫేమస్. అది చూడండి ఆడుకుంటుంది కానీ నైట్ పూట వచ్చేసి రాత్రి పూట బాగా విపరీతమైన దగ్గు, దగ్గు కాదు పరిచయం అనమాట. పడుకోదు, ఏడుస్తుంది రాత్రల్లా. ల్యాబ్ అయిందండి ఇక్కడ పైన.
ఇంత బాగుంది.
మనకి ల్యాబ్ చూడు, ల్యాబ్ కనిపిల్ల, ల్యాబ్ కనిపిస్తుంది. రామా రామా లోపల పోయి చూద్దాం.
ఏం కౌలు పిల్ల కదా, కౌలు పిల్ల వేరే పిల్ల ఏం ఐసే పెట్ట.
ఏమే
చింతల్లి
ఏమైనా మొక్కులు అంతా కొట్టుకుడివే కొట్టుకుడివే.
ఏమో ఏడ్చదు పైకి.
ఇది ఫస్ట్ ఫ్లోర్, ఇది కింద అనమాట మెడికల్. లోపల ఇక్కడ చూసేది పిల్లలు. ఇదే ఫ్రెండ్స్.
అది డాడీ కొంచెం
దీక్షు కవర్ తీసుకో, కవర్ తీసుకో.
అన్ని కావాలా నీకు?
ఇక్కడ సంచొద్దు, సంచొద్దు. అమ్మా
డాడీ, ఓ డాడీ, ఇదయ్యా ఎక్కడ ఇక్కడ
కాలు పెడుతుంది అది కింద.
దీక్షమ్మా జరుగు. అప్పుడే హాస్పిటల్కి వచ్చేసరికి ఇంకా రోగం బాగానే హాస్పిటల్కి వచ్చేసరికి
ఏయ్ ఛీ, గలీజ్గా గలీజ్గా.
గబ్బు బేబీ అక్కడ ఇక్కడ చూస్తావు, నీకు తనలు పడతాయి దిగుతా. ఎక్కడెక్కడ చూస్తావు
దీక్ష
డాడీకి డాడీ పగులు బాగుంటుంది, రాత్రి మళ్ళా
మామూలుగా
పిల్లలు చూసేసరికి ఈ పిల్లగాని అడిగి ఊరిపోయినాడు.
రాలేదు, దానికి సంబంధం లేదు. అమ్మ చూడకు. ఏయ్ చాలా ఇంకా బంద్ చేయండి. సార్ ఇంకా టైం పదకొండు అయింది, వచ్చారా సార్?
పదకొండు ఐదు పది యాభై ఏడు అవుతున్నది వస్తుంటాడు.
తింట్రా
పదకొండు గంటలకు పోతాం.
దీక్షమ్మ?
తినండి లోపల తినవా? తినవా?
ఓ చిట్టి తల్లి,
చిట్టుతల్లి దీక్ష తినవా? మ్యారేజ్ అన్నట్టు కూడా తెలియదు నాకైతే.
పాపతో ఆడుకుంటున్నాడు. దీక్షక్క ఇక్కడ ఒక పాప కనిపించింది. ఆ పాపతో అయితే బాగా ఆడుకుంటుంది చూడండి ఎంత బాగా మా చిట్టి తల్లి.
ఈడే ఉన్నాం ఇంకా అయిపోలే.
ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చినామని హాస్పిటల్లో డాక్టర్ అయితే రాలేదు, అందుకే అంతసేపు ఇడ్లీ అయినా తినిపిద్దామని ఇడ్లీ అయితే తినిపిస్తున్నాను.
ఇదే ఉజ్జనయ్య హాస్పిటల్, ఉజ్జనయ్య ఉజ్జనయ్య హాస్పిటల్ అని ఇక్కడ ఇద్దరు అబ్బబ్బా
ఇడ్లీ తినిపించేటప్పుడు అయితే పాపతో ఎంత బాగా ఆడుకుంటుంది చిట్టి తల్లి, చిట్టి తల్లి.
మున్సిపల్ ఆఫీస్ ఫర్నిచర్లో. ఆ పిల్ల అంత చేతికి వేసుకుంటుంది, చేతికి వేసుకుంటుంది అబ్బాయి అమ్మ.
కింద దీక్షమ్మ
చాలా ఏమేం చూసాం మొత్తం దీక్షిత
టోకన్ల కోసం అయితే పిలుస్తున్నాడు మేడం అయితే. అందరూ అయితే వెళ్ళిపోతున్నారు.
దీక్ష ఇక్కడ చూడు,
ఇంకా సార్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలన్నమాట. సార్ అయితే వచ్చినాడు, అది వచ్చినాడు కదా.
వచ్చినాడు సార్, వచ్చినాడు కింద చూపిస్తాను సార్ని.
పోదామా సార్ దగ్గరికి?
మిమ్మల్ని ఫోటో తీస్తా సరే.
సార్ దగ్గరికి పోదామా?
కింద నాకు సార్ ఫోటో తీస్తుంది లేదు, వీడియో తీస్తే లేదు సార్.
పోదామా సార్ దగ్గరికి?
అవు దీక్ష ఇక్కడ చూడు, దీక్ష
ఈ పిల్లకి ఇవన్నీ అలవాటు అయిపోయాయి, కార్లు ఇవన్నీ చూసుకుంటున్నారు కింద, జీపులు అంట అవన్నీ అంట కిందగా
కింద చూస్తున్నది ఆయమ్మ ఫేస్ మొత్తం అక్కడికి కింద చూపిస్తుంది అంత.
కింద అవన్నీ పోతున్నాయి కదా, బైకులు అంట అవంట. ఆ శబ్దానికి
చలి ఎక్కువైన వల్ల మొత్తం ముఖం కూడా పిలిచి అవి లైట్గా,
ముఖమంతా చిన్నగా అయిపోయింది. దీక్ష మీద ఎంత బాగున్నది దీక్ష.
అది కాదు ముఖము పిలుచు అది మామూలుగా చీలు చీలుతున్నాయి, పగులుతున్నాయి.
అది దులుతుంది పగులుతుంది.
దానికి ఏమైనా రాయాల ఆ అమ్మకి.
ఈరోజు పిల్లకి స్వెటరు అయినా కొనుక్కొని పోదాం.
కొనుక్కుంటావా?
స్వెటర్ ఉంది కానీ అది పోయింది, బాగుంది.
ఈడ అన్న ఉంటుంది హాస్పిటల్లో, గోదా గోదావరిలోనే ఉంటాయి, తీసుకొని పోయేది.
స్వెటరు, టోపీ, చిన్న టోపీ.
ఓ దీక్ష
దీక్ష బంగారు తల్లికి నిజం, లేకుంటే బాగా ఆడుకుంటుండే, బాగా ఆడుకుంటుండే.
నీ దిష్టి తెలుస్తుందా అమ్మకి అంత. ఇప్పటికేమైంది, బాగానే ఆడుకుంటావు దీక్ష?
హుషారు లేదు మనిషి. ఇంకా కొంచెము ఉన్నా కానీ ఎక్కువ సీరియస్ అయితేనే చూడు పిల్ల అట్లా అయ్యేది. కొంచెము ఒక రకంగా ఉన్నా కానీ బాగా ఆడుకుంటుంది.
సీరియస్
ఎక్కువ సీరియస్ అయితేనే డల్ అయిపోయేది మనిషి, లేకపోతే బాగా ఆడుకుంటుంది.
మామూలు మరి. ఓ దీక్ష, ఆ అమ్మ ఇంకా రాలేదు, కింద వేసి అంతసేపులా అన్నీ అయిపోయినాయి కానీ ఇంకా రాలే.
మన టోకన్ పదహైదు నెంబర్ కదా ఇప్పుడు వచ్చింది, ఇంకా
ఇరవై ఆరు నంబర్ ఇప్పుడు పదహారు నంబర్లు అయిపోయినాడ.
పదహారు అయిపోయినా ఇప్పుడు.
ఇంకా ఇంకా పది ఉన్నాయి, ఇంకా పద్దెనిమిది ఉన్నాయి ఆడ. ఆడ తీసేసినా వచ్చినాయి సార్, ఆడ తీసేసినా అంత ఈడ పెట్టినాడంట.
ఏంటికి
ఆడ తీసేసుకుంటాడు ఇంకేంటికి ఆడికి ఇటుకి రెండు సార్లు తిరగాలని వచ్చారు అమ్మ. వచ్చి అమ్మ రాస్తాను ఇది తీసుకో, నీళ్ళది నీళ్ళది పట్టుకో, నీళ్ళది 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 తీసుకో. ఏ నీళ్ళది పెట్టు, ఇటు పెట్టి పెట్టు పుష్ప.
సర్లేండి మంచిగా
దా ఆడికి రా. ఏం కాదురా, ఏం కాదురా అట్రా. దీక్ష చు సీముని సీముని కనుక్కుని చూడది ముక్కడ.
అక్కడ టవలేదా టవల్దా
దీక్ష గిరి చూడు,
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అక్కడ చూడు, చూడు బొమ్మట్లు పెట్టినారు, నీకోసం పెట్టినారు కదా, నీకోసం పెట్టినారు కదా.
ఇంత పెద్ద రాళ్ళు సార్ ఈ అవ్వ గుండెగాడు.
ఇప్పుడేమో బాగుంటది, ఇంటికాడికి పోతే ఇంకా
ఏం లేదు, అది మానింది పుష్ప. అది గొరక తగ్గుతలేదు అంతే అమ్మకి. గొరక తగ్గితే
రాత్రల్లా నిద్ర పోలేదు తెలుసా.
నువ్వు నిద్రపోయినాలేమో బాగా చెప్తావు కానీ నువ్వు బాగా అనుకునే మీ మీ అవ్వ లేదా, మీ అమ్మ ఒకటి ఆ పప్పు కూడా ఒప్పుకుంటుంది.
నువ్వేం బాగా వండుకుంటువి, నువ్వు బాగా వండుకుంటువి. అవు
అవు దీక్ష,
అసలు రాత్రి నిద్రే పోలేదు. ఊక కొద్దిసేపు కొద్దిసేపు అనుకుంటున్నా.
చీమిడి వచ్చింది చూడు మళ్ళీ చీమిడి.
ఇది టవలేదు
దీక్ష ఇక్కడ చూడు,
భిక్ష అక్కడ చూడుగా, బొమ్మట్లు చూద్దా, అంగిలి
వాయిస్ మొత్తం మారిపోయింది.
అటుగా అటు చూడుగా, అంగిలు తడుపుకుంటావా నువ్వు? చెప్పు, అంగిలు తడుపుకుంటావా?
కింద చూడు ఎంత బాగున్నాయో. బండ్లు పోతున్నాయి కదా కింద, కింద బండ్లు పోతున్నాయి. నీకోసం బండ్లు
నెక్స్ట్ దీక్షిత వస్తుంది రా. నెక్స్ట్ దీక్షితదే రాపించుకొని పోయేది.
టోకన్ వస్తుందా దీక్ష నీకు?
టోకెన్ వస్తే దీక్ష ఉంది.
నీకు టోకన్ వస్తుందా? టోకన్ టోకన్ ఇప్పుడు చూడుగా అంతా మహం కడుక్కొని పోదాంపా.
చాలే అంటే వినవు నువ్వు, అట్లే పెడుతుంటావు ఇడ్లీ.
అంటే కొంచెం తినిపిస్తే కడుపులో బాగుంటుంది.
ఒక ఇడ్లీ తినేది ఇంక చాలు అంగంతకంటేనా?
కొంచెం తిని నేను కొంచెం తినిపిస్తే
బాగా చెప్పినావు. నా ఇల్లా ఆ మంత్రం.
నీకు తెలుస్తుందా? అమ్మకు తెలుస్తుంది కదా నీకు. బాయ్ చెప్పింగా పోదాం. సరే
తుడుచుకోపోను, ముఖం తుడుచుకోపోను చాలు. కానీ నీళ్ళు తాగుతున్నావా? తాగుతుందా? చాలే. చీమిడి చీమిడి ఆ పరిచయము.
ఉంటావా? ఏది
అబ్బా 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 అబ్బా, నువ్వు తీసేదొద్దు పెట్టేదొద్దని ఆ పాపని వస్తుంది చూడు ముందుకు.
నీళ్ళు కడుకున్నావు,
ఇటు ఉన్నారా?
నీళ్ళు పడతాయా?
పాడతారా?